నమస్తే and welcome to Hit TV. Nellore జిల్లా కందుకూరులో కూటమి అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ ర్యాలీలో అధిక సంఖ్యలో కార్యకర్తలతో పాటు మహిళలు పాల్గొన్నారు. పట్టణంలోని ప్రధాన వీధులన్నీ పసుపు పార్టీ జెండాలతో నిండిపోయాయి. గత 2 దశాబ్దాలుగా కందుకూరులో టీడీపీ జెండా ఎగరలేదని, అయితే జరగనున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా గెలిచి కందుకూరులో టీడీపీ జెండా రెపరెపలాడిస్తున్నట్టు ఇంటూరి నాగేశ్వరరావుతో మా Prakasam correspondent Kasim face to face.
Nomination అనేది ఒక ఎలక్షన్ ప్రక్రియలో భాగం. నామినేషన్ కందుకూరు నియోజకవర్గంలో ఒక మంచి వాతావరణంలో ఈరోజు నామినేషన్ కార్యక్రమం జరగడం చాలా సంతోషకరం. ముఖ్యంగా మహిళలు, యూత్ చాలా ఆహ్లాదంగా వాళ్ళ కేరింతలు కొడతా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మీద యువత ఎంత వ్యతిరేకత ఉందో ఈ నామినేషన్లో నేను చూశాను. ఏదైతే బడుగు బలహీన వర్గాలకి జాబ్ క్యాలెండరు, అలాగే మెగా డిఎస్సి అనేక రకాలుగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎక్కడా కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది. ఎక్కడా కూడా ఉన్న పరిశ్రమలు కూడా వెళ్ళిపోయే పరిస్థితి. దాన్ని బట్టే ఈ ఎలక్షన్ నామినేషన్కి ఇంత భారీ ఎత్తున యువత వచ్చారంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోనే ఇంత భారీ ఎత్తున రావడం, వేలాది మంది కనీసం 2000 పైనే నామినేషన్ కార్యక్రమం.
ఇప్పటికే మీరు ప్రచారంలో తిరిగేటప్పుడు జనాల దగ్గర నుంచి మీకు ఎటువంటి అశేషమైన విషయం కలుగుతుంది?
ప్రతి చోట ఎక్కడ పోయినా ఫస్ట్ ఆరోగ్యశ్రీ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ అంటే ముందు వచ్చి ఒక క్యాబిన్ పెట్టి చేసుకునే పరిస్థితి. ఈరోజు హాస్పిటల్ కూడా వాళ్ళకి పేమెంట్ సరిగా లేక ఇలా ఆరోగ్యశ్రీ అంటేనే సంఘమిత్ర, మన లోకల్లో సంఘమిత్ర హాస్పిటల్ ఆరోగ్యశ్రీ వర్తించలేదు. మనకి ఎమర్జెన్సీ పోతే లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది పేదవాళ్ళు. వాళ్ళు మన ఒక స్టూడెంట్కి యాక్సిడెంట్ అయితే అందరూ తలా 10,000 20,000 ఇచ్చారు. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చే రోజు 1000 రూపాయలు దాటితే అది ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది అని చెప్పారు. ఈ రాష్ట్రంలో న్యూరాలజీ ప్రాబ్లం వస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన లిక్కర్ తాగి లివర్ ప్రాబ్లమ్స్ కానీ న్యూరాలజీ ప్రాబ్లమ్స్ వచ్చి పెరాలసిస్ విలేజ్ పోతే 30 ఫ్యామిలీ 40 ఫ్యామిలీలు 40 నుంచి 60 సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళు పెరాలసిస్ మంచంలో ఉన్నారు. కనీసం వాళ్ళకి పెన్షన్ కూడా రాని పరిస్థితి. దీని అన్నిటికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి విలేజ్ లేకపోతే ఆ మందు తాగి బీపీ పెరిగి డైరెక్ట్ స్పిరిటే అమ్ముతూ ఉంది. తప్పనిసరి గ్రామాల్లో పోతే తెలుస్తుంది. విలేజ్లో పోయి ప్రతి విలేజ్లో ఈ గవర్నమెంట్ నుంచి సఫర్ అయిన ఫ్యామిలీస్ అంటే లిక్కర్ ద్వారా కానీ ఇంకా ఏదన్నా కానీ అసలు అట్లాగా పరిస్థితి. ఆరోగ్యశ్రీ వర్తించకపోతే వాడు న్యూరాలజీ ప్రాబ్లం అయితే 2 లక్షలు 3 లక్షలు అప్లై అయిపోతా ఉంది. వాడు తిడతా ఉన్నాడు నిద్రలేస్తే. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఉండేది. ఈరోజు అసలు గవర్నమెంట్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఎట్లా ఉండదో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఎల్ఓసీలు కూడా ఇచ్చేవాడు. మా గ్రామంలో చాలా మందికి ఇప్పించాము మేము ఎల్ఓసీలు.
ఈరోజు ఈ ప్రభుత్వంలో అటువంటి కార్యక్రమాలు లేవు. చంద్రన్న బీమా, ఆ రోజు చంద్రన్న ఎవరన్నా అకస్మాత్తుగా చనిపోతే ఇమీడియట్గా 5 లక్షలు, లేకపోతే హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతే 2 లక్షలు వచ్చి మట్టి ఖర్చుల కింద ఇమీడియట్గా 30,000 వచ్చి. ఈరోజు పేదవాడు ఏ విధంగా ఉన్నాడనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచించడం, అతను ఏ విధంగా డెవలప్ అవ్వాలి, ఈ రాష్ట్రంలో వ్యవస్థల్లో దోసుకుని ఎట్లా తినాలనేదే ఉంది. కానీ పేదవాడు ఈ రాష్ట్రంలో చాలా ఇంకా కిందకు దిగజారిపోయాడు. దీని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది ప్రభుత్వం.
ఇప్పుడు కందుకూరు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని బుర్రా మధుసూదన్ యాదవ్ని ఇక్కడ అభ్యర్థిగా టికెట్ స్థానం ఇచ్చారు. ఆయన్ని మార్చడానికి గల కారణాలు ఏమిటి?
ఇక్కడ మైదిరెడ్డి గారి గురించి మాట్లాడుకునే ముందు అసలు బుర్రా మధుసూదన్ రావు గారు కనిగిరి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అక్కడ ఘనకార్యాలు ఎక్కువ కాబట్టి, ఎక్కువ చేశాడు కాబట్టి కందుకూరు పంపించారు. అక్కడ ప్రజలు 40,000 మెజార్టీతో 2019లో గెలిపించిన వ్యక్తిని, ఈ వ్యక్తికి మళ్ళా తెలుగు వైసీపీలో అవకాశం ఇస్తే మేము మళ్ళా అసలు ఎలక్షనే బాయ్కట్ చేస్తామని చెప్పి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆ నియోజకవర్గం వైసీపీ నాయకులు పోయారంటే ఈ గనుడు చరిత్ర ఆ విధంగా ఉంది కనిగిరి నియోజకవర్గంలో. అటువంటి గనుడు మళ్ళా కందుకూరు నియోజకవర్గానికి మేము ఇక్కడ ఖాళీగా ఉన్నామని చెప్పి ఎక్కడో బయట నియోజకవర్గం నుంచి మా మీద రుద్దడానికి ఇక్కడ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ మైదిరెడ్డి గారు మాట్లాడుకునే దానికంటే కూడా ఈ బుర్రా మధుసూదన్ అది కందుకూరు ఎందుకు రావాలి? కనిగిరి ప్రజలు 40,000తో గెలిపించిన వ్యక్తిని నువ్వు కందుకూరు ఎందుకు రావాల్సి వచ్చింది? నువ్వు మంచోడితే అక్కడే ఉండొచ్చు కదా. 5 సంవత్సరాల పరిపాలనలోనే నీ మీద అంత నెగటివిటీ పెరిగిపోయి నువ్వు ఇక్కడికి ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేసినట్టు కందుకూరు తీసుకొస్తే తప్పనిసరిగా రేపు లోకల్ నాన్ లోకల్ పక్కనే నైబర్ నియోజకవర్గం ఆయన చేసిన ఘనకార్యాలన్నీ ఆల్రెడీ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ ఈ నియోజకవర్గం ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది. ఏది వదిలిపెట్టడు బుర్రా మధుసూదన్, లాస్ట్ మట్టి కూడా వదిలిపెట్టడని చెప్పి ఆల్రెడీ గ్రామాల్లో తప్పనిసరిగా భారీ మెజార్టీ తీసుకు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది.
ఇప్పుడు కందుకూరు నియోజకవర్గంలో మీరు ప్రచారంలో పాల్గొన్నారు. మీరు ప్రధానంగా గుర్తించిన సమస్యలు ఏమిటి?
నిరుద్యోగ సమస్య, డెవలప్మెంట్స్ విలేజ్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలోనే ఏ అయితే సిమెంట్ రోడ్లు వేసాము, ఈరోజు కూడా అయ్యే మళ్ళీ బ్యాలెన్స్ సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ విలేజ్లో పోతే మేజర్ పంచాయతీ ఉలవపాడు కానీ లింగసముద్రం కానీ గుడ్లూరు కానీ శానిటేషన్ అంటే ఫ్లాప్. ఎక్కడ పోయినా మేజర్ పంచాయతీల్లో అసలు క్లోరినేషన్, వాటర్ క్లోరినేషన్ కానీ ఆర్డబ్ల్యూఎస్ వ్యవస్థ పోయింది. పంచాయతీరాజ్ వ్యవస్థ అయితే కంప్లీట్ నిర్వీర్యం. ఎక్కడ డ్రైనేజీలు కూడా క్లీన్ చేసే పరిస్థితి లేదు. 10,000 పాపులేషన్ ఉందా, 10,000 ఓటర్స్ ఉన్న ఏరియాలో కూడా అసలు కనీసం మినిమం మౌలిక వసతులు కూడా లేవు గ్రామాల్లో. వీటి మీద చాలా తీవ్ర వ్యతిరేకత ఉంది గ్రామాల్లో ఈ ప్రభుత్వంపై.
గత 25 సంవత్సరాల నుండి చూసుకుంటే కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయలేదు. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మీరు ఏ విధంగా జనాల్లోకి వెళ్ళి అభివృద్ధి పనుల్లో మీరు విజయకేతనం ఎగరవేయబోతున్నారు?
నేను ఒకటే చెబుతా ఉన్నా, నేను కొత్తగా వచ్చా రాజకీయాలు, అంటే ఎమ్మెల్యేగా రావడం ఫస్ట్ టైం. మా మీద నేను ఒక 20 సంవత్సరాల జర్నీలో నా మీద కొంతమంది నమ్మకం ఉంది. నేను వ్యాపారాల్లో నాకు యాక్టివిటీస్లో స్పీడ్గా వ్యాపారం ఎట్లా చేయాలో తెలుసు, సేమ్ టైం డెవలప్మెంట్ ఎట్లా చేయాలో కూడా తెలుసు. నేను అదే ప్రజలకు చెబుతా ఉన్నా. ఈ నియోజకవర్గంలో మౌలిక వసతులు ఏ ఏ పార్ట్లు ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ రెక్టిఫై చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ప్రజలకు చెబుతున్నా. లోకేష్ బాబు గారు కూడా మొన్న యువగళం పాదయాత్రలో ఈ నియోజకవర్గానికి చాలా మౌలిక వసతుల సమస్య ఉంది, తప్పనిసరిగా ఈ మున్సిపాలిటీని ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని చెప్పాడు. అలాగే ఇండస్ట్రియల్ హబ్ కూడా ప్రకాశం జిల్లాలో కందుకూరుకి ఇండస్ట్రియల్ హబ్ చేయబోతా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఆలోచన విధానంతో లోకేష్ బాబు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్లో పరిగెత్తిస్తాం, నన్ను ఆశీర్వదిస్తే అని చెప్పి చెప్తాను.
కందుకూరు ప్రజలకి మీరు చివరిగా ఏమని చెప్పాలనుకుంటున్నారు?
ఒక మంచి వాతావరణం, ఒక స్నేహ వాతావరణం, అలాగే ఒక మంచి మోడల్ నియోజకవర్గంగా వ్యాపార పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ అన్ని వర్గాల ప్రజలు కలుపుకొని పోయేదాన్ని కానీ అన్నింటిలో ఒక రోల్ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత నాకు అవకాశం కల్పిస్తే దాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో నా డెవలప్మెంటు, నా క్రెడిబిలిటీ అన్నీ కూడా ఈ నియోజకవర్గంలో నాకున్న పరిచయాలతో తప్పనిసరిగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి 24/7 కష్టపడి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోతానని చెప్పి కందుకూరు ప్రజల్ని కోరుకుంటా ఉన్నా. నన్ను ఆశీర్వదించమని కూడా కోరుతున్నాను.
ప్రస్తుతం కందుకూరు నియోజకవర్గం ప్రజలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, మీ గెలుపు కంటే కూడా ఎంత మెజారిటీ వస్తుందనే దానిపైన చర్చ జరుగుతుంది. దీనిపైన మీ స్పందన?
గత 30 నెలల నుంచి నేను చేసే వర్క్ నన్ను నమ్మారు కందుకూరు నియోజకవర్గ ప్రజలు. ముఖ్యంగా యూత్ ఐఎన్ఆర్ అనేది ఒక బ్రాండ్గా నన్ను పిలుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నా మీద ఏదైతే యువత నమ్మకం పెట్టుకున్నారో రేపు వచ్చే ప్రభుత్వంలో కంపల్సరీగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఈ నియోజకవర్గంలో డిగ్రీ చదువుతున్న ప్రతి యువకుడికి ఉద్యోగ భద్రత కల్పించే దాంట్లో ఇంటూరి నాగేశ్వరరావు ప్రథమ పాత్ర తీసుకుంటాడని చెప్పి ఈ నియోజకవర్గ యువతకి హామీ ఇస్తాను.
చూశారు కదండి, కందుకూరు నియోజకవర్గంలో ఈటూరు నాగేశ్వరరావు అత్యంత మెజారిటీతో గెలిచి కందుకూరు నియోజకవర్గంలో పచ్చ జెండా ఎగరవేయబోతున్నారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సురేష్తో హిట్ టీవీ కాసిం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.